ప్రభుత్వ భూములు ఉన్నాయి. మా కొమ్మాయిగూడెం, సిరిపురం ఆ ప్రాంతం సంబంధించినటువంటి గొల్ల కుర్మలు గొర్రెలు కాసుకుంటారు. ఆ గొర్రెల కాపర్లకు ఉన్నటువంటి గవర్నమెంట్ భూమిని కూడా పోతుంది అనేటువంటి సోయి లేకుండా చేశారు. ఈ వేదిక మీద ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను నేను కూడా సిమెంట్ ఫ్యాక్టరీ ఆదాని తీసుకొస్తే దానికి మేము వ్యతిరేకం అని చెప్పేసి నిలబడ్డాం, రేపు కూడా నిలబడతాం. అప్పుడు కలెక్టర్ గారి కాడికి కూడా నేనే అఖిలపక్షాన్ని తీసుకుపోయి కలిపినాం. మాకు ఇక్కడ ఉద్యోగ ఉపాధి ఇచ్చేటువంటి ఫ్యాక్టరీలు తీసుకురండి, మాకు అభ్యంతరం లేదు. కానీ కాలుష్యం ఇచ్చి, పొల్యూషన్ ఇచ్చి ప్రజలకు ఇబ్బంది కలిగే ఏ దానైనా మేము యాక్సెప్ట్ చేయమని చెప్పేసి మేము ముఖ్యమంత్రి గారు చెప్పినాం, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినాం. ఈ రోజు కూడా ఆపింది, ఆపుతుంది మేమే అనేటువంటిది స్పష్టంగా చెప్తున్నాం. మా జిల్లా యంత్రాంగం కూడా టౌన్ పక్కన ఉన్నది, మీరు ఈడ సిమెంట్ ఫ్యాక్టరీ పెడితే ప్రజలు ఇబ్బంది పడతారని జిల్లా అధికారులు, పోయిన కలెక్టర్ గారు, ఇప్పుడు వచ్చిన కలెక్టర్ గారు కూడా సహకరించి ప్రజల పక్షాన ఉన్నారు కాబట్టి అట్లా ఉన్నది. దీన్ని కూడా అబద్ధం, తప్పుడు ప్రచారం చేస్తారు. ఎన్నికలు వచ్చినప్పుడల్లా ఒక తప్పుడు ప్రచారం మొదలు పెడతారు. వాళ్ళు ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోరు. ఆన్లైన్లో అప్లికేషన్ చేస్తే మేము ఇయ్యము, నువ్వు ఏం కంపెనీ పెడుతున్నావో చెప్పాలి, ఏ కంపెనీ పెడుతున్నావో చెప్పకుండా ఉట్టిన ఆన్లైన్లో దరఖాస్తు పెడితే కుదరదు అని చెప్పేసి మన అధికారులు స్పష్టంగా చెప్పారు. అంటే ఇంత స్పష్టంగా ప్రభుత్వం ఉంది. ఈ ప్రభుత్వం మన ప్రభుత్వం, మనం ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం, మనం కావాలని కోరి తెచ్చుకున్నటువంటి ప్రభుత్వం. ఇది మీకు నష్టం చేసే, మీకు ఇబ్బంది కలిగే పని గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవనీయులు ఈ జిల్లా మంత్రివర్యులు వెంకరెడ్డి అన్న, అట్లాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్న, ఇటు నేను కానీ, ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి కానీ, ఇక్కడ ఉండే అధికారులు చెయ్యము అని చెప్పేసి స్పష్టంగా హామీ ఇస్తాం.